రాష్ట్రంలో డాటర్ డాడీ పాలిటిక్స్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితే కనబడుతుంది. ఒక డాటర్ డాడీకి రాసిన లేఖ పైన స్పందించేందుకు డికే అరుణ మనతో ఉన్నారు. మేడం, ఏ విధంగా చూస్తారు ఈ డాటర్ డాడీకి రాసిన లేఖను?
<laughs> ఇప్పుడు వాళ్ళ తన్ తండ్రి కూతుళ్ళ మధ్యలో లెటర్లు రాసుకునేదాకా ఎందుకు వచ్చిందో, ఆ డిఫరెన్సెస్ ఏమున్నాయో తెలియదు మనకు, వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్. బట్ what ever, ఆమె లేఖ రాసింది, ఆమె తిరిగి వచ్చే రోజే లేఖ లీక్ అయింది. సో మరి ఎవరికి ఉద్దేశపూర్వకంగా లేఖను లీక్ చేసి అనేటటువంటి సమాధానం వాళ్ళే చెప్పాలి. ఈరోజు ఎవరి చేతుల్లో ఎవరున్నారు, ఎవరి ద్వారా దీన్ని లీక్ చేయించిండ్రు, ఎవరో చేసిండ్రు అనేటటువంటి మాట్లాడుకుంటా ఉన్నారు. దీంట్లో వాస్తవంగా తండ్రి కూతుళ్ళ మధ్యలో లేఖలు రాసేటటువంటి, ఏదో దూరంలో ఉన్నారు అంటే లేఖలు రాసుకోవచ్చేమో, తండ్రి కూతుళ్ళు కలుసుకునేటటువంటి అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, దూరం ఉంటే ఫోన్లు ఉన్నాయి ఈ పొద్దు రేపు కాలంలో. ఇవన్నీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏం లేవు తండ్రి కూతురు మాట్లాడుకోవడానికి. కానీ వాళ్ళిద్దరి మధ్యలో అట్లా ముందు కూర్చొని మాట్లాడేటువంటి పరిస్థితి ఉందా లేదా అనేది ఒకటి. సో తను ఏ రకమైనటువంటి అంటే ప్రెషర్స్కు లోన్ అవుతుంది, ఎందుకోసం రాయాల్సి వచ్చింది, తనకు పార్టీలో ప్రాధాన్యం లేదనుకుంటుందా, లేకుంటే తనని ఏమైనా ఏ ఏ రకమైనటువంటి ఇది ఉన్నాయో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఉండొచ్చు అవన్నీ. బట్ లేఖ బయటికి వచ్చినప్పుడు, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇవన్నీ ప్రశ్నలు అనేటివి ఉత్పన్నమవుతాయి. ఆ లేఖలో ఉన్నటువంటి అంశాలు రాజకీయ పరంగా చర్చకు దారితీయడం అనేది రాజకీయాల్లో ఉన్న వాళ్ళలో ఇవన్నీ కామన్గా రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క విషయం పైన బయట ఫ్యామిలీలో విషయమైనా బయట చర్చలు జరుగుతాయి, మనం చూస్తూనే ఉన్నది, కొత్త కాదు ఈరోజు. సో ఇవాళ తను డాటర్కి డాడీకి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏమున్నాయో, ఎందుకు లేఖ రాయాల్సి వచ్చిందో, ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం బయటికి ఎందుకు లీక్ చేసిండ్రు, ఆ లేఖలను ఎందుకు లీక్ చేసిండ్రు, అది వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి.
అసలు బీజేపీని ఎలాంటి విమర్శ కూడా చేయలేదు ఈ ప్లీనరీ సందర్భంగా. వెంటనే ప్లీనరీ ఏర్పాటు చేసి బీజేపీ మీద కూడా యుద్ధం ప్రకటించాలన్నట్టుగా ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం. ఎందుకు బీజేపీ మీద ఆమె అంత టార్గెట్గా ఉంటుంది?
అంటే బీజేపీ మీద ఆమె మాట్లాడింది అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా లీక్ చేయించిన అనుమానం కూడా వస్తుంది లేఖని. ఎందుకంటే కాంగ్రెస్ కూడా వాళ్ళు ఏమనలేదు, కేసీఆర్ గారు కాంగ్రెస్ కూడా ఏమీ విమర్శించలేదు. ఇంకా బీజేపీనైనా ఎన్ని సంవత్సరాలు పదేళ్లలో ఒక చిల్లి గవ్వ వేయలేనటువంటి విధంగా వాళ్ళు విమర్శించారు. సో ఇక్కడ కేవలం భారతీయ జనతా పార్టీతో ఏదో బీఆర్ఎస్ దగ్గర అవుతుంది అనేటటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నదా, వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి లేఖ ఏమైనా రాసిందా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఎన్నికల ముందు చూసినాం మనం, అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు మనం చూసినాం ఇట్లాంటి వాతావరణమే పూర్తి క్రియేట్ చేసిండ్రు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేటటువంటి వాతావరణాన్ని స్వయంగా బీఆర్ఎస్ఏ క్రియేట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ దానికి వత్తాసు పలుకుంటా అదే రాజకీయం చేసింది. సో వాళ్ళిద్దరు కూడా లోపాయికారి ఒప్పందంతోనే తెలంగాణ రాజకీయాలు నడుస్తున్నాయి. బయటికి అరు కరుసుకుంటారు, అరుచుకుంటారు, లోపల మాత్రం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటారు. ఈ పరిస్థితి కనబడుతుంది తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బాగా పుంజుకుంటున్నది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు నుంచి పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు ప్రజలు నమ్మలేదు, వాళ్ళు చెప్పినటువంటి మోసం అర్థమైపోయింది అసెంబ్లీ ఎన్నికల్లో. పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు ఎనిమిది స్థానాలు పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీని గెలిపించారు. సో ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పెద్ద ఎత్తున బలాన్ని పుంజుకుంటా ఉంది. గ్రామీణ స్థాయి వరకు ఇవాళ నరేంద్ర మోదీ గారు గురి నరేంద్ర మోదీ గారు అంటే ప్రధానమంత్రి గురించి ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. సో అటువంటి ఈ యొక్క బలమైనటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ ఎదుగుతూ ఉంది. ఈ ఎదుగుదలను ఎట్లా అడ్డ అంటే అడ్డుకట్ట వేయాలంటేటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ నడుస్తున్నటువంటిది మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
కాంగ్రెస్ విషయానికి వస్తే నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి పేరును కూడా ఈడీ చేర్చినటువంటి పరిస్థితి. దీన్ని కక్ష సాధింపు చర్యగా కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. దీనికి ఏమంటారు మీరు?
దాంట్లో వాస్తవం లేదా? కక్ష సాధింపు చర్య ఏంది? ఆల్రెడీ వాళ్ళ మీద ఈడీలో కేసు నడుస్తుంది. నేషనల్ హెరాల్డ్ విషయంలో పార్టీకి వచ్చినటువంటి చందాలని వాటిని దాంట్లో పెట్టుబడి పెట్టినారనేటటువంటిది పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వేల కోట్లు, పది ఇరవై కాదు వేల కోట్లు దీంట్లో అను అంటే అవినీతి జరిగిందనేది ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఆరోపణలకు సరైనటువంటి జవాబు ఇచ్చుకోవాలా. వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళకి ఎలాంటి సంబంధాలు లేవు, మేము స్వచ్ఛమైనటువంటి వాళ్ళమని నిరూపణ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందల కానీ ఎలక్షన్ల రేవంత్ రెడ్డి గారి గురించి మనకు కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఓటుకు నోటు కేసులు అనేది చూసినాం కదా, ఓటుకు నోటు కేసులా మనం చూడలేదా? ఇప్పుడు ఇయ్యలేదు చేయలేదు ఏదో ఉద్దేశపూర్వకంగా అంటే నమ్మేటట్టున్నదా?
అంటే జాతీయ స్థాయిలో బీజేపీని ఇరికించడంలో రేవంత్ రెడ్డి కొంత క్రియాశీలకంగా ఉంటుండు. ఈ నేపథ్యంలో ఆయనను సైలెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఈడీ కేసులో ఇరికించారనేది కూడా ఒక వాదన.
ఆయన ఏంది బీజేపీని ఇరికి చూడేంది? బీజేపీ నీతివంతమైనటువంటి పాలన గత పదకొండు సంవత్సరాల నుంచి అందిస్తూ ఉంది. వీళ్ళు అవినీతి పరులు. ఈ అవినీతి పరులు భారతీయ జనతా పార్టీ గురించి మాట అర్హత కూడా లేదు వీళ్ళకి. నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశంలో పదకొండు సంవత్సరాల నుంచి ఒక మచ్చలేనటువంటి నాయకత్వాన్ని ఈ దేశానికి అందిస్తూ ఉన్నారు. వీళ్ళు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడడం కానీ, భారతీయ జనతా పార్టీ గురించి వీళ్ళ అసలు రేవంత్ రెడ్డి గారి గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలియని వాళ్ళు ఎవరు చెప్పండి? తెలంగాణలో ఓటుకు నోటు కేసులో జైలుకు పోయి వచ్చిండు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్లో అనేక ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. వారు నీతి గురించి మాట్లాడితే ఎట్లా చెప్పండి? వాళ్ళు అవినీతి అనేది వాళ్లకు వెన్నతో పెట్టినటువంటి విద్య. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమి పెద్ద ఎత్తున బయట అలిగేషన్స్, ఎవరికి డబ్బులు ఇస్ ఎవరైతే డబ్బులు ఇచ్చుకుంటారో వాళ్ళకే బిల్లులు అవుతున్నాయి. ఇది ముప్పై పర్సెంట్ నలభై పర్సెంటులా గవర్నమెంట్ అయిపోయింది. ఈ ప్రభుత్వంలో ప్రజలకి ప్రజల యొక్క పథకాలకు వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్ట నిలబెట్టడానికి డబ్బులు లేవు కానీ, నిలబెట్టుకోనికి డబ్బులు లేవు కానీ మిగతా వాటికి అన్నిటికీ డబ్బులు ఉన్నాయి. వాళ్ళ స్వయంగా చేసుకోవడానికి వాటిలో వాళ్ళు కమిషన్ తినడానికి మటుకు డబ్బులు ఉన్నాయి, అటువంటి వాటికి డబ్బులు ఉన్నాయి. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి మాత్రం డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూనే ఉన్నారు కదా. ఉద్యోగస్తులకు వాళ్ళ యొక్క పెన్షన్స్, రిటైర్మెంట్ పెన్షన్ ఇవన్నీ డబ్బులు లేవంటున్నాడు, లేదా వాళ్ళ పిఆర్సీ వారి మిగతా డిఏలు ఇవ్వడానికి డబ్బులు లేవంటున్నాడు, మీరు కూడా ఇది భరించాలి అంటున్నాడు. నా సో ఇవన్నీ ఎన్నికల ముందు మీరు హామీలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పరిపాలన చేత కాదని చెప్పి చేతులు చేతులు ఎత్తేసేయండి, అంతే తప్ప ప్రజలని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆరోపణలు ఎదుర్కోవడం కాదు, ఆరోపణలు ఎదుర్కొనే వాటికి మీరు సమాధానం చెప్పుకోలేక భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడడం అనేది సమంజసం కాదు. భారతీయ జనతా పార్టీనే తెలంగాణలో ఆల్టర్నేట్ అనేటటువంటిది ప్రతి ఒక్కరిలో ఇవాళ చర్చ జరుగుతున్నటువంటి విషయం. ప్రజల లోపల ఇవాళ అందరికీ ఒక అంటే ఒక క్లారిటీ క్లారిటీకి వచ్చేసినారు. తెలంగాణలో ఇంకా అయిపోయింది, కేసీఆర్ని చూసినాం, ఇక వీళ్ళు మో వీళ్ళ మోసాన్ని చూసినాం, ఇక తెలంగాణ రక్షించాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం అనేది ఈరోజు ప్రజల లోపల ఉన్నటువంటి ఆలోచన. అది జీర్ణించుకోలేకనే ఇటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
ఎస్ మేడం, ప్రజల్లో బీజేపీ ఆల్టర్నేటివ్ ఉందని చూస్తున్నారు, కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని నియమించడంలో కొంత ఆలస్యం జరుగుతుందన్న చర్చ కూడా ఉంది. ఎందుకు ఈ కారణం?
అంటే రాష్ట్ర అధ్యక్షులు లేకుంటే కదా ప్రజెంట్ రాష్ట్ర కొత్త అధ్యక్షులు వచ్చే వరకు ప్రజెంట్ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కొనసాగుతూనే ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఎలక్షన్ల ముందు వాళ్ళు రాష్ట్ర అధ్యక్షులుగా అయినరు. సో వారు దేశవ్యాప్తంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇక్కడ కూడా నిర్ణయం తీసుకుంటుంది. దేశవ్యాప్తంగా కూడా కొన్ని మధ్యలో జరిగినటువంటి మన పహల్గాం దాడి కావచ్చు, అది కొంత ఆలస్యం జరిగింది. ఇది దీనికంటే ముఖ్యం దేశం కదా, దేశం సంబంధించినటువంటి అంశాలు ముఖ్యమైనటువంటివి. సో ఇక్కడ ఖాళీ ఏం లేదు కుర్చీ, కిషన్ రెడ్డి గారు ఆ బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నారు. సో దాని గురించి ఎవరు చింతపడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
ఒక విషయం ఏంటంటే కాళేశ్వరం కమిషన్ ఈటల రాజేందర్కు నోటీసులు ఇచ్చింది. ఇది కూడా ఒక కక్ష సాధింపు చర్యే. ఈటల రాజేందర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ఉన్నారు కాబట్టి ఆయనకు నోటీసులు ఇచ్చి వేధించే ప్రయత్నం చేస్తున్నది కూడా ఒక ఆరోపణ వినిపిస్తుంది. వాస్తవం ఉంది దీంట్లో?
దీంట్లో ఎలాంటి వాస్తవాలు ఉండవు. సరే, ఇప్పుడు దాంట్లో ఏదున్నా ఈటల రాజేందర్ గారు కూడా మాట్లాడడం జరిగింది దీని విషయం పైన, వారు స్పందించిన కూడా దానికి సమాధానం చెప్పుకుంటా అన్నారు. సమాధానం చెప్పే వరకు వెయిట్ చేయండి, దీంట్లో ఇరికించడం ఏముంది. సరే, కాళేశ్వరంలో అప్పుడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి వారికి కూడా నోటీస్ ఇచ్చినవచ్చు, వారి యొక్క బాధ్యత దాంట్లో ఏముంది అని వాళ్ళు నిరూపించుకుంటారు, వాళ్ళు చెప్తారు కదా, వారు ఎట్లాగో తమ తమ సమాధానాన్ని చెప్తామని చెప్పినారు, దానికి వెయిట్ చేయండి. దానికి ఏదో ముడిపెట్టి రాజకీయాలకు ముడిపెట్టి ఈ సంబంధం ఆ సంబంధం ఏదో రకంగా భారతీయ జనతా పార్టీ ఏదో ఉన్నది ఏదో ఉన్నదని చూపించేటువంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు.
ఒక ఆయన అంటే కాళేశ్వరం కమిషన్ మీద, కాళేశ్వరం మీద ఇటు నరేంద్ర మోదీ కావచ్చు, అమిత్ షా కావచ్చు చాలా విమర్శలు చేశారు. కాళేశ్వరం ఒక బీఆర్ఎస్కి ఏటీఎం లాగా మారిందంటూ కూడా విమర్శలు చేసింది. అందులో భాగస్వామిగా ఈటల కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయనది ఏదైనా తప్పుందని తేలితే ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి?
నేను వారు తప్పు ఉంటుందని అనుకోను. ఎందుకంటే మనకు తెలుసు ఏకఛత్రాధిపత్యం జరిగింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఏదున్నా ఆ కుటుంబమే, కేసీఆర్ కుటుంబమే అన్నిట్లో కూడా వాళ్ళు ఇంకోరిని ఏలు పెట్టనివ్వలేదు. సంధి వరకు కూడా దాంట్లో ఎలాంటి బాధ్యతలు ఇచ్చి వాళ్ళని జోక్యం చేసే పరిస్థితి కలగలేదు. మంత్రి పదవులు చేసిన వాళ్ళంతా కూడా అందరూ కూడా ఎవరు కూడా వాళ్ళు మంత్రులుగా ఉన్నారే తప్ప మొత్తం అంతా కూడా వాళ్ళ కుటుంబం నుంచే నడిచిన విషయం అందరికీ తెలుసు. సో అవన్నీ కూడా బయటపడతాయి కదా.
ఎస్, మనం చూడొచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే కవిత విషయానికి వస్తే ఆ తండ్రికి కూతురికి మధ్య మాట్లాడుకోలేని పరిస్థితులు ఉన్నాయా, లేఖలు రాయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మొత్తం కుటుంబ పెత్తనమే నడిచింది, మంత్రులు ఉన్నా కూడా సాధారణంగా ఉన్నారు, నామమాత్రంగా ఉన్నారని మాత్రం అంటూ డీకేఆర్ని అంటున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కెమెరామెన్ సదనంతో అజయ్, Ten TV, Hyderabad.